One clap action.
VK entertainments Vinayak Kiran Kumar Vinayak శుభాకాంక్షలు.
కంటిన్యూ. ఈసారి ఈకే ఎంటర్టైన్మెంట్ అభిమానులకి
శుభాకాంక్షలు.
ఈకే ఎంటర్టైన్మెంట్
శుభాకాంక్షలు.
పాస్ అయినారా?
పాస్ అయినారా?
బంచుకు వేసుకున్నారా?
బంచుకం వేసుకున్నారా?
బాగా వేసుకున్నారా?
ఏమన్నా చెప్తే ఏమయ్యా, బుద్ధన్నా ఉండాలి.
బంచుకు వేసుకోరేమా? అట్లా కాదు కిరణ్, ఈకే ఎంటర్టైన్మెంట్ అభిమానులకి
ఈకే ఎంటర్టైన్మెంట్
పాస్ అయినారా?
The soup అన్న కొట్టుకునేస్తాను నేను. The soup అన్న కొట్టుకునేస్తాను నేను.
ఒక బీడీ కట్టిస్తా కొట్టుకుంటే, దేవుడి తాత ఒక బీడీ కట్టిస్తా కొట్టుకుంటే ఇస్తావా?
బీడీ కట్ట కట్టు
నువ్వు కొట్టుకోవద్దు చూడాలి.
ఏం కొట్టుకోవాలా?
మరి చెప్తాను నువ్వే. సరే
నీ బీడీ కట్ట 20 రూపాయలు. నా జాట ఇంటికి బా, జాట ఇంటికి బా.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
తెస్తుంది ఇంటికి బీడి కట్ట చాయ చాయ అంటే తెస్తుంది అది.
ఎవరా ఎవరా బిడ్డ? ఏనా రేటా? యా బిడ్డ?
నువ్వు ఉబ్బతా ఉబ్బతా ఉండవు. మూసుకొని ఏదో జరగాల్సింది చేపించుకో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
సరే చెప్పు, ఈకే ఎంటర్టైన్మెంట్ అభిమానులకి ఈకే
ఏదో నాకు నచ్చిన కాడికి చెప్తా.
Okay done. 1 2 3 start. EK entertainment అభిమానులకి
ఈకే ఎంటర్టైన్మెంట్ అభిమానులకందరికీ విజ్ఞప్తి.
సోదరి సోదర మండలారా,
సోదరి సోదర మండలారా,
సొరకాయ బుర్రల్లారా,
సొరకాయ ఇల్లు కొడుకులు కొండరా నా కొడక నీ అమ్మ ఇత్తుల పదిచ పాయ ఇలా గుడ్డుకు నమ్మకన రాయా.
కిరణ్ ఆయన అంటాడు రా కిరణ్, ఆయన తబలాలు కొడితే నీకేమే? తబలాలు కొట్టద్దు మామ, గుమ్మ నిలిపే. కిరణ్ అసలు నువ్వు మాట్లాడుతురా, తబలా కొట్టడు రా.
రా మచ్చా, సరే రా, ఏం కాదురా, కోపడదురా, ఏం కాదురా, అంత కామెడీయే కదా,
అసలు ఇక్కడ చూసి
అంత కామెడీయే కదా.
ఎట్టయితే
బ్రో బ్రో
అది కాదు, ఎట్ట కొట్టుకుంది అప్పుడే చంప కొట్టి?
వద్దు వద్దు,
ఎందుకు కొట్టుకుంటుంది?
కోపం కోపం వచ్చేసింది.
ఎందుకు కొట్టుకుంటా? అట్ట చంప పట్టి కొట్టుకోవచ్చా?
చచ్చిపోతాను.
కొట్టుకోకపోతే
సర్రా సర్రా, ఊరికే ఎందుకు టెన్షన్.
వద్దన్న, ఇంకొకటి వద్దన్న.
ఇంకొకసారి ఎట్టు కొట్టుకుంది అప్పుడేగా.
అంత ఏం చేసినా కామెడీయే కదా.
కొట్టుకున్నాను మళ్ళీ నేను నన్ను మురిపియద్దండి.
రా రా నన్ను రానా సరే రా రా
ఈసారి కొట్టే అయితే ఇక్కడ కొట్టుకో. నీకు మంది కావాలి వద్దా?
వద్దు పార నా కొడక
వద్దు కిరణ్, కిరణ్, నేనున్నాను రా, నేనున్నాను రా కిరణ్, నేనున్నాను రా
వద్దు బాధరా పోయ్ వారన్నీయా
సరే రా
నీకు, మనం ఉన్నాం రా, రా కిరణ్, నేనున్నాను రా.
సరే రా, ఎందుకు కోపం
దన్నాల సొప్పుతో
ఏ కిరణ్ గుమ్మడు కిరణ్, నేనున్నాను రా
వీడి ఎత్తు.
కిరణ్, గుమ్మడు కిరణ్.
కోపం వస్తుంది?
సరే చెప్పినా మామా, నేను కొట్టమన్నప్పుడే కొట్టు. ఏ వద్దు వద్దు. దాని.